ఇంతవరకు టూ ఇయర్స్ తర్వాత ఎవరూ చూపించలేదు పరిస్థితి ఇది నేను ఈ రోజు మొదలు పెట్టినది కదా ఎప్పుడో ఏళ్ళ నుంచి మొదలు పెడుతున్నాడు సరే ఇప్పుడు సోషల్ మీడియా జమానా ఇవన్నీ వచ్చిన తర్వాత దానికి మరింతగా జనాలకు తెలిసింది ఒక ఎమ్మెల్యే అనేవాడు ఒక ఎమ్మెల్యే అనే అతను జనం దగ్గరికి నేను ఈ రోజు కాదు ఎప్పటి నుంచో పోతున్నా సో జనం దగ్గరికి పోవాలి అంటే గడ్స్ ఉండాల అధికారం లేకొచ్చింది అధికారంలో లేకముందు చాలా చెప్తాంటాడు ఇప్పుడు సూపర్ సిక్స్ సూపర్ హ్యాపీస్ అని అన్నీ చెప్పుకుంటూ పోతా ఉంటాడు ఇచ్చేళ్ళ కానీ నేను ఇవి చేశాను అని చెప్పి పోవడానికి చాలా ధైర్యంగా ఉండాలి నాతో పాటు చాలా మంది ఎమ్మెల్యేలు కూడా గడప గడప గారి కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు డోర్ టు డోర్ పంపించినారు సో అందరు అందరూ వెళ్ళి వెళ్ళినారు నేను ఒక్కనే కాదు నేను ఈ ప్రోగ్రాంతో సంబంధం లేకుండా ఎప్పుడో పదహైదేళ్ళ నుంచి తిరుగుతున్న సందర్భం ఇప్పుడు నేను అలాంటివి చేసి నేను తిరిగిన ప్రాంతంలో కావచ్చు నేను ఉన్న ఎక్కడైనా కానీ ఒక్కటన్నా ఆధారం చూపించాలి కదా వాళ్ళ చేతిలోనే కదా ప్రభుత్వం ఉంది ఇంతవరకు ఎందుకు చూపించలేకపోతున్నారు సో ఇవన్నీ చేతగానోళ్ళు జనం దగ్గరికి పోవాలి అంటే ఆ గట్స్ లేదు ఇప్పుడు బొమ్మనండి మేము ఈ హామీలు చేశాము మీకు అందినాయా లేవా అని చెప్పి సూపర్ సిక్స్ మేనిఫెస్టో ఫోన్లు చేసి చెప్పారు కదా నీ ఇంటికి పది లక్షలు వస్తుంది ఇరవై లక్షలు వస్తుంది ముప్పై లక్షలు వస్తుంది అని అందరికీ ఫోన్లు రోజు చేసి చెప్పేవాళ్ళు కదా ఈరోజు అదే ఫోన్ కాల్స్లో ఏమేమి రికార్డ్ అయినాయో అన్నీ తీసుకొని పోయి చెప్పమనండి చెప్పడానికి ధైర్యం లేదు దమ్ము లేదు అదే మా పార్టీ ఉంది మేము ఎవరికి చెప్పిన హామీల ప్రకారం ఏ ఇంటికి ఏం సాయం చేశామో అని చెప్పి ధైర్యంగా పోయినాం సో పబ్లిక్ దగ్గరికి ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ పోవాలి అంటే షుడ్ హ్యావ్ గట్స్ ఈరోజు చెప్తున్న సత్యభో తిరగమని చెప్పండి ఈరోజు చెప్తున్న తెలుగుదేశమో కూటమో వీళ్ళు ఏదో హడావిడి చెప్పి రామ మెరుపుతీగా అని చెప్పేసి అప్పుడప్పుడు వచ్చి పోవడమే తప్ప ఎప్పుడు పోయి జనం దగ్గర పోయి కలిసినారు సో జనం దగ్గరికి వెళ్తే వాళ్ళకి సమస్యలు ఉన్నాయా లేవా అనేది తెలుస్తూ ఉంటుంది కబ్జాలు చేసినారా లేదా అనేది కూడా తెలుస్తూ ఉంటుంది వాళ్ళు వాళ్ళు కూడా తిరగండి రోడ్డు రోడ్డున తిరగమని చెప్పండి నేను ఎక్కడ చేశానో చూపిమనండి చేతనైతే వాళ్ళ మీద దాని మీద యాక్షన్ తీసుకోమన్నట్టు సార్